ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. సరస్వతి యోగం. సరస్వతి యోగం అంటే ఏమిటి? విశ్లేషణ, నివారణ, ఉదాహరణ జాతకములు. BSKV Prasadarao Siddhanti nine double four zero two double five double six nine, voice of one nine five two B S K Prasada Siddhanti. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of one nine five two B S K Prasada Siddhanti. Voice of one nine five two B S K Prasada Siddhanti channel ద్వారా మనము నిన్నటి రోజుని ఒక నమూనా జాతకము సుధీర్ అన్న ఆయన జాతకము మనం పరిశీలించాము. అందులో యోగాలు ఉన్నాయి, అవయోగాలు కూడా ఉన్నాయి, దుర్యోగాలు కూడా ఉన్నాయి. అంటే నిన్న ఒక యోగం గురించి మనం డిస్కస్ చేసుకున్నాము. మరల ఈ రోజుని వేరొక యోగం గురించి మనం డిస్కస్ చేసుకున్నాము. వారి జాతకంలో ఉన్నది సరస్వతి యోగాన్ని కూడా ఉంది. సరస్వతి యోగం అన్నట్టయితే పూర్తిగా సరస్వతి యోగం లేకపోయినప్పటికైనా సరే మూడు గ్రహాలకి కూడా రెండు గ్రహాలు బలంగా ఉన్నాయి. అంటే అసలు సరస్వతి యోగం అంటే ఏంటి మనము ముందర తెలుసుకుంటానికి ప్రయత్నం చేద్దాము. సరస్వతి యోగము అన్నట్టయితే సరస్వతి కృపా కటాక్ష వీక్షణాలు మానవుని మీద అపారంగా వర్షిస్తాయండి. అది కానీ ఉన్నట్టయితే మటుకు మానవుడు మంచి విద్యావంతుడు అవుతాడు, మేధావి అవుతాడు, జ్ఞాన సంపన్నుడు అవుతాడు. అదేవిధంగా లా చదువుతాడు, తర్వాత ఎంబీబీఎస్ చదువుతాడు, ఇంజనీర్ చదువుతాడు, అనేక రకాలు చదివిన చదువుకి సార్థకత ఉంటుంది. చదివిన చదువు ఒక తలవని తలంబగా వస్తుంది. వీరు చదువు కోసం కష్టపడనక్కర్లేదు, చదివే వీళ్ళని వరిస్తుంది. అటువంటిది సరస్వతి యోగం. ఆ యొక్క సరస్వతీదేవి కృపా కటాక్ష వీక్షణలు ఉన్నట్టయితే అన్ని విధాలు కూడా మంచి కలుగుతుందని నేను ఎప్పుడో చెప్పాను, చెప్తున్నాను. అయినట్టయితే సరస్వతీదేవి యోగం, సరస్వతి యోగం ఎలా వస్తుంది అన్నట్టయితే మూడు గ్రహాలు బేస్ మీద వస్తుంది. అది జూపిటర్ అంటే దేవగురువు, వీనస్ అంటే రాక్షస గురువు, ఆయన గురువు ఈయన గురువు, తర్వాత బుద్ధిమంతుడు, లోకజ్ఞానం తెలుసున్నాడు, కమ్యూనికేషన్ బాగా తెలుసున్నాడు బుధగ్రహ. అంటే గురుడు, శుక్రుడు, బుధుడు వీళ్ళ యొక్క సహాయ సహకారాల వల్ల ఈ యొక్క జాతకునికి సరస్వతి యోగం వస్తుంది. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో గురుడు శుక్రుడు సహకారం వల్ల కూడా వస్తుందని నేను విన్నాను, అది జరుగుతూనే ఉంది కాబట్టి అది కూడా బాగానే ఉంది. అయితే ఇక్కడ సుధీర్ అన్న అబ్బాయికి సరస్వతి యోగం ఉంది అని నేను చెప్తున్నాను. అదే అది పూర్తిగా ఉందా, మధ్యస్థంగా ఉందా అన్నట్టయితే ఇక్కడ సరస్వతి యోగం అన్నట్టయితే ఈ యొక్క గురుడు శుక్రుడు సారీ గురుడు శుక్రుడు బుధుడు కూడా కేంద్రాల్లో కానీ లేదా అన్నట్టయితే త్రికోణాల్లో కానీ ఉండాలి. కేంద్రం అన్నట్టయితే ఒకటి నాలుగు ఏడు పది ఇళ్లలో ఉండాలి. త్రికోణాలు అన్నట్టయితే ఒకటి ఐదు తొమ్మిది ఇళ్లలో ఉండాలి. త్రికోణాలు అన్నట్టయితే లక్ష్మీ ప్రాప్తిని కలగజేసేవి, మంచి ఐశ్వర్యాన్ని ఇచ్చేవి అన్నట్టయితే ఇక్కడ గురుడికి శుక్రునికి తర్వాత బుధునికి కూడా కేంద్ర యొక్క సంబంధం కానీ కేంద్రాధిపతుల యొక్క సంబంధం కానీ లేదు అన్నట్టయితే మటుకు త్రికోణాల్లో కానీ ఉంటే చాలా మంచి ఫలితాలు వస్తాయండి. అయినట్టయితే ఇప్పుడు ఈ అబ్బాయికి లగ్నము మకర లగ్నం వచ్చింది. తర్వాత చతుర్థంలో శుక్రుడు వచ్చాడు, అంటే నాలుగు ఇల్లు చతుర్థం ఒకటి రెండు మూడు నాలుగు అంటే ఇక్కడ శుక్రుడు కేంద్రంలో ఉన్నాడని మనం అనుకున్నాము. తర్వాత ఇక్కడ గురుడు ఏడో ఇంట్లో ఉన్నాడు, అది కూడా కేంద్రంలోనే ఉంది. కేంద్రంలో ఉన్నట్టయితే సప్తమ కేంద్రంలో ఉంది కాబట్టి గురుడు శుక్రుడు కూడా బలంగానే ఉన్నారని మనం చెప్పుకోవచ్చు. అయితే బుధుడు అన్నట్టయితే తన మిత్రుడు రవితో కాంబినేషన్ అయ్యాడు కాబట్టి అది కూడా పర్వాలేదు. అంటే త్రికోణాలు లేడు బుధుడు, కాస్త త్రిషడాల్లో ఉన్నాడు అది. అయితే ఈ యొక్క గురుడు శుక్రుడు వల్ల ఈ రెండు గ్రహాల వల్ల కూడా ఇతనికి సరస్వతి యోగం పట్టిందని చెప్పవచ్చు. అయినట్టయితే ఈ సరస్వతి యోగం వల్ల ఇతను కోరిన చదువు చదువుకోవటానికి అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఇతను లా చదువుకోవచ్చు, ఎంబీబీ చదువుకోవచ్చు, ఏదైనా ఇది అవ్వచ్చు. అయితే ఇక్కడ చిన్న సమస్య ఈయనకి వచ్చింది. గురుడు శుక్రుడు బాగున్నారు, బుధుడు కూడా రవితో కలిసాడు, అది కూడా పర్వాలేదు. అయితే గురుడు కేతువుతో కలవటం వలన గురుబలం కొంచెం తగ్గింది ఈ అబ్బాయికి. నెక్స్ట్ గురుబలం కొంచెం తగ్గింది అని మనం చెప్పడానికి వీలుగా ఉంది. శుక్రుడు కుజుడు కూడా పరివర్తన యోగం చెందారు అని చెప్తున్నాను. అంటే దీనివల్ల నీ అబ్బాయికి చదువు అంటే ఇంట్రెస్ట్ ఉంది, కానీ కేతు కాంబినేషన్ వలన చదువు సాగటం లేదు. ఏమాత్రం అవకాశం ఉన్నా ఈ అబ్బాయి చదవటానికి ప్రయత్నం చేసినట్టయితే ఈ అబ్బాయి చదివే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. లా చదవచ్చు. ఇప్పుడు లా చదివి అతను పట్టా పుచ్చుకుని కోర్టులో కూడా వాదించగలడు. కానీ అతనికి అపారమైన నాలెడ్జ్ ఉంది, మేధా సంపత్తి ఉంది. అయినట్టయితే ఇక్కడ ఈ యొక్క గురుగ్రహ సప్తమ స్థానంలో ఉంది కాబట్టి ఈయనకి సరస్వతి యోగం ఉందనే చెప్పవచ్చు. శుక్రుడు కూడా కేంద్రంలో ఉన్నాడు కాబట్టి సరస్వతి యోగం ఉందనే చెప్పవచ్చు. అయితే ఈ యొక్క గురుడు కేతువుతో కాంబినేషన్ అవటం వల్ల సరస్వతి యోగానికి కొంచెం అవరోధం కలుగుతుంది. నెక్స్ట్ ఈ అబ్బాయికి ప్రజెంట్ గురుమానస రన్నింగ్లో ఉంది. గురుమానస రన్నింగ్లో ఉండి గురువు కేతువుతో కాంబినేషన్ వల్ల అతనికి తలంపు అయితే ఉంది కానీ కార్య ఆచరణ లేదు. అయితే ఈ అబ్బాయి మటుకు గట్టిగా ప్రయత్నం చేసి చదివినట్టయితే మటుకు సక్సెస్ రేట్ బాగుంటుందని నేను చెప్తున్నాను. సరస్వతీదేవిని పూజ చేయాలి ఈ అబ్బాయి నిత్యమును. సరస్వతీదేవిని పూజ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. నెక్స్ట్ ఇంకొకటి, సరస్వతీదేవి మంత్రోపాసన చేయాలి. సరస్వతీదేవి మంత్రోపాసన చేసి దానాలు ధర్మాలు చేసినట్టయితే అన్ని విధాలు బాగుంటుంది. ఎవరైనా గురువు గారి దగ్గర వెళ్ళి సరస్వతీదేవి మంత్రం ఉపాసన చేయాలి, చేసినట్టయితే బాగుంటుందని నేను చెప్తున్నాను. ఈ సుధీర్ అన్న అబ్బాయి కష్టపడి చదివినట్టయితే మటుకు ఫలితం బాగుంటుంది. నెక్స్ట్ ఈ అబ్బాయికి చంద్రమంగళ యోగం ఉంది, దాని గురించి నేను తర్వాత చెప్తాను. అంటే ఈ అబ్బాయి అతి కష్టం మీద చదువుతాడు అని నేను అంటాను. యోగా అనేది సెవెంటీ పర్సెంట్ ఉంది, మిగిలిన థర్టీ పర్సెంట్ కూడా వీక్ అయ్యింది. కాబట్టి ఈ అబ్బాయి కేతువుకి దానాలు చేయాలి. అంటే ఐదు మంగళవారాలు ఉలవలు దానం చేయాలి, లక్ష్మీ గణపతి పూజ చేయాలి, సరస్వతీదేవి పూజ చేయాలి. సరస్వతీదేవి మంత్రోపాసన చేసినట్టయితే బాగుంటుంది. ఇంకా ఈ అబ్బాయికి సరస్వతి యోగం వల్ల గురుడు కేతు కలవటం వల్ల మంత్రోపాసన ఈ అబ్బాయికి చాలా బాగుంటుంది. అంటే దేవతా మంత్రాన్ని ఉపాసన చేసినట్టయితే గురుడు కేతువు కాంబినేషన్ వల్ల ఇతనికి అన్ని విధాలు కూడా బాగుంటుంది. కాబట్టి ఎవరైనా సరే సరైన గురువుల ద్వారా ఈ అబ్బాయి యొక్క దేవి మంత్రోపాసన చేసినట్టయితే ఈ అబ్బాయికి విద్యా విత్తాలు వస్తాయి. తర్వాత ఈ అబ్బాయి భవిష్యత్తు చెప్పే కెపాసిటీ వస్తుందని నేను చెప్తున్నాను. ఇది ఈ అబ్బాయికి ఉన్న సరస్వతి యోగ గురించి. నెక్స్ట్ ఇంకొకటి ఇంకొక జాతకం మనం చూస్తున్నాము. ఈ జాతకం మనకి ఏమిటన్నట్టయితే ఇక్కడ వేణి అన్న అమ్మాయి జాతక చక్రము. ఈ జాతక చక్రం ప్రకారంగా ఈ అమ్మాయిది మిథున లగ్నం వచ్చింది. మిథున లగ్నం వచ్చింది. మిథున లగ్నానికి ఈ అమ్మాయిది లగ్నాధిపతి బుధుడయ్యాడు. తర్వాత మిథున లగ్నంలో కేంద్రంలో గురుడు ఉన్నాడు, అది మంచిది. తర్వాత ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదో ఇంట్లో అంటే త్రికోణాల్లో శుక్రుడు బుధుడు ఉన్నారు. కాబట్టి సంపూర్ణంగా ఈ అమ్మాయికి సరస్వతీదేవి యోగం తప్పనిసరిగా పట్టిందండి. అది నేను చెప్తున్నాను. ఈ అమ్మాయికి సరస్వతీదేవి యోగం తప్పనిసరిగా పెట్టింది. ఒకటి లగ్నంలో గురుడు ఉన్నాడు, కేంద్రంలో సరస్వతీదేవి యోగానికి బీజం పడింది.
ఐదో ఇంట్లో శుక్రుడు ఉన్నాడు స్వస్థానంలో. సరస్వతీదేవి యొక్క యోగానికి రెండవ బీజం పడింది. బుధుడు ఉన్నారు. ఆ యొక్క బుధుడు మిత్రుల ఇంట్లో ఉన్నాడు త్రికోణంలో. సరస్వతీదేవి యోగానికి పూర్తిగా బీజం పడింది. కాబట్టి ఈ అమ్మాయి హిందీలో భాషా ప్రవీణ్ అయ్యింది, బిఏ చదివింది. నెక్స్ట్ లోకజ్ఞానం అన్నది ఈ అమ్మాయికి చాలా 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 బాగా తెలుసు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఈ అమ్మాయి టెన్త్ వరకు చదివి ఆఫ్ చేసేసింది. ఆఫ్ చేసేసిన ఏడెనిమిది సంవత్సరాలకి మళ్ళీ చదువు అంటే ఇంట్రెస్ట్ పుట్టి మెట్రికులేషన్ ఏమో రాసింది. ఎప్పుడైతే మెట్రికులేషన్ రాసిందో అప్పుడు ఆ మెట్రికులేషన్లోనేమో ఆ యొక్క జోనల్ ఫస్ట్ వచ్చింది. అంటే డిస్ట్రిక్ట్ ఫస్ట్ లేదా ఆంధ్ర ఫస్ట్ ఏదో వచ్చింది. అంటే మంచి ఫుల్ మార్క్స్ వచ్చింది. వచ్చి తర్వాత ఏమో బిఏలో జాయిన్ అయింది. బిఏలో జాయిన్ అయ్యి ఎకనామిక్స్ గ్రూప్ తీసుకుంది. ఎకనామిక్స్లో కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మంచి మార్కులు వచ్చింది. తర్వాత అదంతా అయ్యింది. అయ్యాక ఆ అమ్మాయి టీచర్ జాబ్ చేసింది. టీచర్ జాబ్ చేస్తూ వివాహం అయ్యింది. ఆ అమ్మాయి ఎంత అదృష్టవంతురాలో చూడండి, సరస్వతి యోగం పెట్టిందనమాట. ఆ నెక్స్ట్ ఆ అమ్మాయి ఇప్పుడు సంసారిగా అంటే గృహిణిగా ఉంటూ యొక్క ఆధ్యాత్మికంలోనూ ఒక లలిత సహస్రనామావళి పెద్దలు చెప్తున్నాయన్నీ కూడా వాళ్ళు మొబైల్లో చూసి దానికి భాష అనేది ఆ అమ్మాయి రాస్తుంది. అంటే ఒక మంత్రానికి ఒక అర్థం తెలుసుకోండి, భాష్యం రాసేంత పెద్ద లెవెల్కి ఆ అమ్మాయి ఎదిగింది. అంటే లలిత సహస్రనామావళి, లలిత అంటే ఏమిటో తెలియని ఒక అమ్మాయికి ఇటువంటి జ్ఞానాన్ని ఇచ్చిందంటే సరస్వతి యోగం ఉండబట్టే ఇచ్చింది. ఆ సరస్వతి యోగం లగ్నంలో గురుడు ఉన్నాడు, అంటే కేంద్రంలో గురుడు ఉన్నాడు, దానివలన సరస్వతి యోగం వచ్చింది. తర్వాత పంచమలో త్రికోణంలో మటుకు శుక్రుడు ఉన్నాడు. ఆ యొక్క శుక్రుని గురుడు చూస్తున్నాడు, అది కూడా సరస్వతి యోగానికి ప్లస్ పాయింట్ అయింది. నెక్స్ట్ ఇంకొకటి విద్యా వాక్ విత్త స్థానాలు పెట్టి వాక్ స్థానాలు పెట్టి అయినప్పటికైనా బుధుడు అంటే వాక్కునిచ్చేవాడు, కమ్యూనికేషన్స్ ఇచ్చేవాడు, ఆ బుధుడు వెళ్ళి త్రికోణంలో ఉన్నాడు. ఈ శుక్రుడితోటి కలిశాడు, గురుని చేత చూడబడుతున్నాడు. ఇంకా అంతకంటే కావాల్సిన ఏంటి, ఆమెకి సంపూర్ణంగా సరస్వతి యోగం పెట్టింది. నెక్స్ట్ ఆ అమ్మాయి ఏం చేస్తారో మీకు తెలుసా అండి? టీచర్ జాబ్ చేస్తుంది. చేస్తూ తర్వాత ఏంటంటే ఆ యొక్క లలిత సహస్రనామాలు కానీ విష్ణు సహస్రనామాలు కానీ అక్కడ పెట్టుకోండి, పెద్దవాళ్ళు చెప్పినవి చూసి అది తప్పో రైట్ అని మళ్ళీ మనం డిక్షనరీలు చూసుకుంటూ తను సొంతంగా అర్థాలు క్రియేట్ చేసుకుంటూ తను తన యొక్క భర్త గారికి ఇది ఇలాగా అది అలాగా అని చెప్పి ఆధ్యాత్మిక జ్ఞాన సంపత్తితోటి ఆ అమ్మాయి వెలిగిపోతుంది. ఇదంతా కూడా ఆ అమ్మాయికి లగ్నంలో గురుడు ఉండటం వల్ల నిరాడంబరంగా ఉంటుంది. ఆ అమ్మాయి అంత పెద్ద చదువు చదువుద్దని కానీ ఈ యొక్క లలితా సహస్రనామాల గురించి అంత ఇదిగా చెప్పుద్దని కానీ ఎవరికీ తెలియదు, తెలియనివ్వదు. కారణం ఏంటంటే నేను చదవలసింది ఇంకా చాలా చాలా ఉంది, అది కానీ చదివితే కానీ నా వల్ల అవ్వదు అంది. అంటే ఆవిడకి ఇంకొకటి ఎంతవరకు వచ్చిందంటే ఆవిడ యొక్క ధ్యాస ఆవిడ యొక్క సరస్వతి ఉపాసన అన్నది ఏంటంటే ఆవిడ ఏదంటే అది జరుగుతుంది, మంచి అంటే మంచి జరుగుతుంది, చెడ్డ అంటే చెడ్డ జరుగుతుంది. చెడ్డ సాధారణంగా మాట్లాడదు, అయినా మంచిగా మాట్లాడుతుంది, మంచి అంటే మంచి జరుగుతుంది. ఇది సరస్వతి యోగం. ఈ యొక్క సరస్వతి యోగం ఉన్నది డెవలప్ అవ్వాలి అన్నట్టయితే, హండ్రెడ్ పర్సెంట్ బాగున్నట్టయితే, ఇంకా ఎన్హాన్స్ అవ్వాలంటే సరస్వతిదేవిని పూజ చేయాలి, సరస్వతి మంత్రాన్ని ఉపాసన చేయాలి. తర్వాత సరస్వతి యంత్రాన్ని కూడా పూజ చేస్తే మంచిది. అదేవిధంగా ఇక్కడ సుధీర్ అన్న అబ్బాయి ఉన్నాడు. ఈ సుధీర్ అన్న అబ్బాయికి గురుడు శుక్రుడు వల్ల సరస్వతి యోగం పెట్టింది, గురుడు బుధాదిత్య యోగం పెట్టింది. దీనివల్ల నేను సరస్వతి యోగం పెట్టిన గురుడు కేతుతో కాంబినేషన్ అవ్వటం వల్ల ఆధ్యాత్మికంగా డెవలప్ అవుతాడు. ఈరోజు కాకపోతే రేపన్నా గురు సమానుడు, గురు తుల్యుడు కూడా అయ్యే అవకాశం ఉంది. అంటే ఇటు సరస్వతి యోగం ఉంది కాబట్టి ఆ అబ్బాయి నోటమ్మట అన్నీ కూడా మంచిగా పలికిస్తుంటాడు భగవంతుడు. ఇది ఆ అబ్బాయి సద్వినియోగం చేసుకుంటే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. తర్వాత ఇక్కడ ఈ అబ్బాయికి సరస్వతి యోగం బాగుంది అని నేను చెప్తున్నాను. ఈ అబ్బాయి మటుకు నేను సలహా ఇస్తున్నాను, ఈ అబ్బాయికి సరస్వతి మంత్రోపాసన చెయ్యి, నువ్వు ఏకాదశి ఒక రుద్రాక్ష వేసుకో, వేసుకున్నట్టయితే బాగుంటుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే సరస్వతి దేవి ఎలవేల్పుగా చేసుకో, బాగుంటుంది. ఎప్పుడు కూడా బియ్యం దానం ఇస్తుండు, పెసలు దానం ఇస్తుండు, తర్వాత శనగలు దానం ఇస్తుండు, నవధాన్యాలు దానం ఇస్తుండే చాలా చాలా మంచి ఫలితాలు వస్తాయని చెప్తున్నాను. అంటే ఇక్కడ సరస్వతి యోగము ఒక టూ బై థర్డ్ ఉన్న ఫలితం చెప్పాను. సరస్వతి దేవి యోగం, సరస్వతి యోగం ఫుల్ ప్లెడ్జ్డ్గా ఉందని కూడా నేను చెప్పాను. కాబట్టి ఈ యొక్క సరస్వతి యోగం ఉన్న ప్రతి వాళ్ళు కూడా మంచి యోగులు అవుతారు, జ్ఞాన సంపన్నులు అవుతారు, ఆధ్యాత్మిక సంపన్నులు అవుతారు, తర్వాత దీర్ఘాయుష్మంతులు అవుతుంటారు, సర సరస్వతి కృపా కటాక్ష వీక్షణాలకు గురి అవుతుంటారు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఏ జన్మలో కాకపోయినా నెక్స్ట్ జన్మలో పండిత సత్కారాలు పొందుతూ ఉంటారు, పామరులకు జ్ఞానోపదేశం చేస్తూ ఉంటారనమాట. ఈ యొక్క అమ్మాయి అటువంటి అమ్మాయి, ఈ అమ్మాయికి సరస్వతి యోగం ఉంది. కాబట్టి ఈరోజు నేను సరస్వతి యోగం గురించి నేను మీకు చెప్పాను. మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్టయితే ఫలానా యోగం గురించి చెప్పండి అంటే నేను ప్రయత్నం చేస్తుంటాను. స్పెసిమెన్ జాతకాలు మీరు పంపించండి. మీ పేరు ఇంటి పేరు కాకుండా మామూలు ఏదో ఒక పేరు పెట్టి ఆ పేరుతోటి నేను డిస్ట్రిబ్యూట్ చేస్తుంటాను. శుభం భూయాత్, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు. శుభం భూయాత్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Haraprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Haraprasadarao, voice of one nine five two B S K Prasad Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమ శివాయ నమః.